నమస్తే, నేను మీ ప్రవీణ్ సుంకరి. తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన ఈ రెండేళ్ల విద్యా వ్యవస్థ అవస్థలు పడతా ఉన్నది. విద్యా వ్యవస్థ అవస్థలు పడతా ఉన్నది. ఈ పరిస్థితి, దుస్థితి, గురుకులాల దుస్థితి, పాఠశాలల, ప్రభుత్వ పాఠశాలల పరిస్థితి దారుణంగా ఉన్నది అనేది అటు ప్రతిపక్షాలు కావచ్చు, మీడియాలో వస్తున్న కథనాలు కావచ్చు, కళ్ళ ముందర కనిపిస్తున్న ఘటనలు కావచ్చు, కొంత నిజం అనిపిస్తున్నాయి. అయితే ఇవాళ మంత్రి, సినిమాటోగ్రఫీ మంత్రి కోమటిరెడ్డి సారు, వాటర్ల నీళ్ళ మంత్రి సార్ ఉన్నాడు కదా, ఏమనుకోకరు, అదే నిజం, ఆయన చెప్పిన మాటని అంటున్నా. వాటర్ల నీళ్ళ మంత్రి కోమటిరెడ్డి సారు ఒక మాట మాట్లాడిండు. నేనే విద్యాశాఖ, నేను చెప్పడం కాదు, ఆయన ఏం మాట్లాడిండో మీరే వినండి. నేనే విద్యాశాఖ మంత్రిని అయితే ఏం చేస్తుంటేనో అని మాట్లాడిండు. యాక్చువల్గా నేను చెప్పుదాం అనుకున్నా, నేను చెప్పిన దానికంటే ఆ డైలాగు సార్ నోట్లకి వెళ్ళింటేనే మంచిగా ఉంటుంది. ఏమన్నాడో ఒకసారి మీరు వినండి.
ఇప్పుడు ఈ అడ్మిషన్ల సీజన్ వచ్చిందంటే నాకు భయం అవుతుంది. పోయొచ్చిన సార్ నారాయణకు ఈ బ్రాంచ్కు చైతన్యకు ఎంత అన్నా అంటే 3 లక్షలు అన్నాడు. అది ఉండేదే 2. ఆయనకు తెలుసు ఎట్లా ఇట్లా కోమటిరెడ్డి వెంకటరెడ్డి మనసులో అనగానే 3 పో అంటాడు. మనం ఫోన్ చేయగానే సార్ మంచిది సార్ 2కి ఇస్తా అంటాడు. అసలు 2 లక్షలు దాని ఫీజు చెప్పుడు 3 చెప్తాడు. ఎంత దొంగలంటే వాళ్ళ గురించి ఎంత తక్కువ మాట్లాడితే అంత మంచిది. నాకు కోపం వస్తుంది. విద్యను అమ్ముకోండి, విద్య వ్యాపారం కాదు. విద్య అనేది నాన్ ప్రాఫిటబుల్. అది యాక్ట్ చట్టం ఉన్నది 25% పేదోళ్ళకు సీట్లు ఇవ్వాలని. ఆ చట్టాలకు తూట్లు పొడిచి ఈ దొంగలు ఇవాళ కార్పొరేట్ పేదవాళ్ళను దోసుకుంటూ, నాకే ఇట్లా ఛాన్స్ వస్తే తప్పకుండా నేను ఎప్పుడైనా ఎడ్యుకేషన్ మినిస్టర్ అయితే మాత్రం ఈ కార్పొరేట్ స్కూళ్ళన్నీ కూడా బంద్ చేసేది ఖాయం. గవర్నమెంట్ స్కూళ్ళలో చదువుకోవాలి.
రైట్, విన్నాడు కదా. నేనే కనుక విద్యాశాఖ మంత్రిని అయితే ఢామ్ డూమ్ అది చేస్తుంటే ఇది చేస్తుంటే, ప్రైవేట్ విద్యాశాఖల, ప్రైవేట్ విద్యా సంస్థల ఉండే వాటి కళ్ళెం వేస్తుంటే ప్రభుత్వ పాఠశాలను బాగుపరుస్తుంటే అన్నాడు. మరి విద్యాశాఖ వాళ్ళ దగ్గర ఉంది? విద్యాశాఖ వాళ్ళ దగ్గర ఉంది ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి దగ్గర ఉన్నది. మరి ఆయన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మీరు విద్యాశాఖ మీ దగ్గర ఎందుకు పెట్టుకున్నారు అని ఎవరు అడగక ముందుకే ఒక ఆనిముత్యం ఇడిచిండు. ఆనిముత్యం ఏంది కూడా మీరు ఒకసారి విని తరించండి, నేను కూడా తరిస్తా ఇంకోసారి విని.
ప్రత్యేకమైన శ్రద్ధ పెట్టాలి అని విద్యాశాఖను ముఖ్యమంత్రిగా ఉన్నది నా దగ్గరే పెట్టుకున్నా. ఇంకొక మంత్రికి ఇస్తే వాళ్ళు ఎలా వ్యవహరిస్తారో, ప్రాధాన్యత ఏ విధంగా ఉంటుందో, వాటి ప్రాధాన్యతలు మారుతుండొచ్చని ఆ శాఖ నా దగ్గర పెట్టుకొని ఈరోజు ఆ శాఖను పూర్తిగా సమీక్షించుకుంటూ ముందుకు వెళ్తున్నాం.
వీళ్ళిద్దరు మాటలు ఇట్లున్నాయి కదా. ఇప్పుడు ఈ రెండేళ్ళకెళ్ళి విద్యా వ్యవస్థలో ఏమేమి జరిగింది ఒకసారి మీ దృష్టికి తెచ్చే, మీకు గుర్తు చేసే ఒక 10 పాయింట్లు మీకు గుర్తు చేసే ప్రయత్నం చేస్తా. గురుకులాలు,
అధికారులప్పుడు పోతే ఎవరుంటారు మాకంట? అధికారులప్పుడు పోతే ఎవరుంటారు మాకంట?
ఎక్కడుంది న్యాయం, ఇంకెక్కడుంది ధర్మం? ఎక్కడుంది న్యాయం, ఇంకెక్కడుంది ధర్మం? నీటి దన్న మాకు, కరెన్సీ లోటు తనకు. నీటి దన్న మాకు, కరెన్సీ లోటు తనకు. అనుకునేవారే లేరా, ఆదరించువారు లేరా? అనుకునేవారే లేరా, ఆదరించువారు లేరా? అధికారులు వస్తున్నారు, మానోళ్ళను మోస్తున్నారు. న్యాయమెక్కడంటే అది ఇదిగో అంటున్నారు.
సఫిషియెంట్ వాటర్ లేదు. దాని pH value check చేస్తేనే హార్డ్ బేస్ అయిపోయింది. అది ఇంత హార్డ్నెస్ ఉంది. ఆడ ఉప్పు నీళ్ళు ఉంటాయి మాకు స్నానం చేయడానికి, ఆ ఉప్పు నీళ్ళే వీడికి ట్రాన్స్ఫర్ అవుతున్నాయి అంతే.
మేము ఒక్కొక్కసారి దీని తాగబోదు ఉప్పు నీళ్ళు తాగుతున్నాం.
దానికి ఏం లేదు సార్.
నిన్న అయితే నీళ్ళు వస్తలేవని స్నానం చేసే అన్నలు పురుగులు వస్తే మేడం అయితే మీ కడుపులో అన్ని పురుగులు ఉంటే ఒక పురుగు నీకేమైనా ఉంటుంది. Rajitha madam maths teacher.
తెలంగాణలో గురుకుల పాఠశాల, గురుకులాల మరణ గృహాల అర్థం కాని పరిస్థితి. దాదాపు 100 మంది పిల్లలు చచ్చిపోయారు ఈ రెండేళ్ల. గురుకుల పాఠశాలల 102 ఘటనలు జరిగినాయి. 2061 మంది విద్యార్థులు దవాఖానలో పడ్డారు. 117 మంది పిల్లలు చనిపోయారు. గురుకుల పాఠశాలలో చదువుకునే పిల్లలు 117 మంది చచ్చిపోయారు. 2161 మంది పిల్లలు గురుకుల పాఠశాలలో మధ్యాహ్నం భోజనమా రకరకాల కారణాల వల్ల అస్వస్థతకు గురై దవాఖానల పాలయ్యారు. ఇక ఇంకోటి, టీచర్లు పిల్లలు గురుకుల హాస్టళ్ళు కావచ్చు, గురుకుల మన ఏమంటారు కొన్ని స్కూల్స్ కావచ్చు, ప్రైవేటు అద్దె భవనాలలో నడిపిస్తా ఉన్నారు. ఆ రెంట్ కట్టలే అని చెప్పేసి ఆ బిల్డింగ్ ఓనర్లు గేట్కు తాళం వేసుకొని టీచర్లను పిల్లలని బయట నిలబెట్టిన పరిస్థితి. దాదాపు 600 గురుకులాలు మూసివేతకు దగ్గరలో ఉన్నాయి. ఘనమైన గవర్నమెంట్ స్కూల్లో చదువుకున్న రేవంత్ రెడ్డి గారి ముఖ్యమంత్రి గారి పాలనలో 600 గురుకులాలు ఇక మూసివేతకు దగ్గర పడ్డాయి. అంటే ఎడ్యుకేషన్ మినిస్టర్గా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఫెయిల్ అయినట్టేనా? ఈ క్వశ్చన్ నాది కాదు, నేనే విద్యాశాఖ మంత్రిని అయితే అన్నాడు కదా, అది కోమటిరెడ్డి క్వశ్చన్గా మీరు పరిగణించగలరు. పిల్లలు ఆకలితో అలమటిస్తా ఉన్నారు. ఈ పురుగుల బువ్వ మాకొద్దు, ఈ నీళ్ళచారు మాకొద్దు, ఇవి తింటే మాకు కక్కుడు పెడుతుంది, అన్నంలో పురుగులు వస్తున్నాయని చెప్పేసి ప్రతి జిల్లాల, ఉమ్మడి 10 జిల్లాల లెక్క చూసుకున్నా, ఆ చిన్న మన విడగొట్టిన కొత్త జిల్లా లెక్కలు చూసుకున్నా, ప్రతి జిల్లాలో పిల్లలు ఆ బువ్వ గిన్నెలు అట్నే పట్టుకొని వచ్చి రోడ్ల మీద కూర్చొని ధర్నాలు చేసిన పరిస్థితి.
ఆకలితో అలమటిస్తే మిడ్ డే మీల్స్కి సంబంధించి ఏజెన్సీలకు డ్యూస్లు కూడా, మిడ్ డే మీల్స్ మధ్యాహ్న భోజన కార్మికులకు వాళ్ళకి పెండింగ్లో ఉన్న నిధులు కూడా, బిల్లులు కూడా విడుదల చేయాలి. మాటలేమో కోటలు, ఇచ్చిన హామీలేమో గాలికి, హామీలకు బీటలు, మాటలు కోటలు లెక్క ఉన్నాయి. ఇక 5,000 స్కూళ్ళల్లో దాదాపు ఈ 2024-25 విద్యా సంవత్సరంలో 5,000 స్కూళ్ళల్లో 10 లోపే అడ్మిషన్లు అయినాయి. గవర్నమెంట్ స్కూళ్ళు, గవర్నమెంట్ గురుకులాలలో ఈ 2024-25 విద్యా సంవత్సరంలో 5,000 స్కూళ్ళల్లో 10 లోపే అడ్మిషన్లు అయినాయి. అంటే ఎక్కడ పోతురు పిల్లలందరూ? ప్రైవేట్లో పోతురు. ఎందుకు? గవర్నమెంట్ స్కూల్స్, గవర్నమెంట్ గురుకులాలు చక్కగా లేక. అంటే ఈ కక్కుడేరుగుడు పెట్టి అమ్మ మా పిల్లలు నన్ను లేస్తే, ఇంతకుముందుకే ఊరుకొచ్చేవాళ్ళు గురుకులాలు వేస్తే మంచిగుంది, బువ్వ మంచిగుంది, చదువు మంచిగుంది, అక్కడ సౌకర్యాలన్నీ మంచిగా ఉన్నాయని చెప్పేసి. ఇవాళ ఒక గురుకుల విద్యాలయాలకు పోయి చూడండి మీరు, ఒక ప్రభుత్వ పాఠశాలకు పోయి చూడండి, పిల్లలకు టాయిలెట్స్ చక్కగా లేవు, స్థానిక మంచినీళ్ళు చక్కగా లేవు. మధ్యాహ్నం భోజనం చేసి చూడండి, ఒక రోజు 2 రోజులు ఏదో ఆహా ఓహో అని చెప్పేసి పిల్లలతో కలిసి తిన్నారు. మీరు పోయినాడే పెట్టారు ఆ చికెన్ ముక్క కావచ్చు, ఆ కోడిగుడ్డు కావచ్చు, తర్వాత 2 రోజులు 3 రోజులు పెట్టారు, ఒక వారం రోజులు పెట్టారు కావచ్చు, తర్వాత మళ్ళా అదే పాడిందే వాడరా పాట అన్నట్టే అవుతుంది విద్య మన గవర్నమెంట్ స్కూళ్ళలో. ఇక బడ్జెట్లో 15% బడ్జెట్ ఇస్తామన్నారు గవర్నమెంట్ స్కూళ్ళకి, విద్యా వ్యవస్థకి. 15% కాదు, అందులో సగం అందులో కోసి 7.5 లెక్క పెట్టుకున్న 7.5 కూడా 5% కూడా విద్యాశాఖకి బడ్జెట్ ఇవ్వలేదు. ఎందుకంటే లోన్లు ఇస్తలేరు, అప్పు పుడతలేదు, పైసలు లేవు, దొంగను చూసినట్టు చూస్తారు, చెప్పులు ఎత్తుకోబెట్టేవాళ్ళు లెక్క చూస్తారు అని చెప్పేసి ముఖ్యమంత్రి బహిరంగంగా చెప్తాడు ఈ మాటలు. ఇక పిల్లల పాదయాత్రలు, ప్రొటెస్టులు, ధర్నాలు, రాస్తారోకోలు ఇవి అయితే లెక్కలే లేదు. కనీసం వారంలో తక్కువలో తక్కువ రెండు ప్రాంతాలలో, రెండు గురుకులాల హాస్టల్ పిల్లలైనా ధర్నాలు చేస్తూ ఉన్నారు, ప్రొటెస్టులు చేస్తూ ఉన్నారు, రాస్తారోకోలు చేస్తూ ఉన్నారు. ఇక ఇంకోటి, ఇక ప్రైవేట్ కాలేజీలకు సంబంధించి సరే, ఇట్లా గవర్నమెంట్ విద్యా వ్యవస్థను పండబెడుతున్నాడు, ప్రైవేట్ స్కూల్ చదువుకునే పిల్లలకన్నా మంచిగా వాళ్ళకన్నా ఇది చేస్తున్నా అంటే ప్రైవేట్ విద్యా సంస్థలకు ఏం మేలు చేస్తున్నా ఆయనకు లోపల లోపల తెలవాలి. కానీ పిల్లలకి ఇచ్చే స్కాలర్షిప్లు అవన్నీ కూడా పెండింగ్లో ఉన్నాయి. గత మొన్న 2 నెలలు 3 నెలల క్రితము కాలేజీలు బంద్ పెడతామని చెప్పేసి ఏకంగా ప్రైవేట్ విద్యా సంస్థలు అన్ని యాజమాన్యాలు అన్ని కూడా నోటీసులు ఇచ్చినాయి. ఒక 2 రోజులు కాలేజీలు కూడా బంద్ పెట్టినాయి. మళ్ళీ మెల్లగా ఏదో బట్టి గారు రంగంలో దిగి మెల్లగా ఏదో వాళ్ళని బుధరిచ్చి మళ్ళీ కాలేజీలు ఓపెన్ చేయించారు, పిల్లల చదువు ఖరాబు కావద్దని. కానీ రేవంత్ రెడ్డి విద్యాశాఖ మంత్రి గారు మాత్రం తడిబట్టేసుకొని మంచిగా నిమ్మలంగా కూర్చున్నాడు. ఓవరాల్గా చూస్తే, ఓవరాల్గా ఇంక పెద్ద డీటెయిల్స్, ఇంతకన్నా ఎక్కువ డీటెయిల్స్ అవసరం లేదు. ఒకవేళ చెప్పాలనుకున్నా కూడా మనం డీటెయిల్స్ చెప్పొచ్చు. ఓవరాల్గా చూస్తే విద్యాశాఖ మంత్రి ఫెయిల్ అనేది ఎవరో చెప్పిన మాట కాదు. నేనే విద్యాశాఖ మంత్రిని అయితే ప్రైవేట్ స్కూల్లో దోపిడీని అడ్డుకుంటా, ప్రభుత్వ పాఠశాలల్లో మెరుగైన సౌకర్యాలు ఇస్తా అని చెప్పేసి కోమటిరెడ్డి వెంకటరెడ్డి మంత్రివర్గంలో ఉన్న ఒక మంత్రి, కాంగ్రెస్ పార్టీలో ఉన్న ఒక సీనియర్ నాయకుడు, మోస్ట్ సీనియర్ నాయకుడు, ముఖ్యమంత్రికి అర్హతలు ఉందని చెప్పుకున్న నాయకుడే అన్నాడంటే విద్యాశాఖ మంత్రిగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఫెయిల్ అయినట్ట కాదా? దీనికి సమాధానము ఓలో చెప్పాల్సిన పని లేదు. అవును, నేను విద్యాశాఖ మంత్రిగా ఫెయిల్ అయినా, అందుకు కోమటిరెడ్డి మాట్లాడేది నిజమే అని రేవంత్ రెడ్డి ఒప్పుకోవాలి. లేకపోతే అవును ఆయన ఫెయిల్ అయింది కాబట్టి నేను మాట్లాడినా అని కోమటిరెడ్డి వెంకటరెడ్డి సారు చెప్పాలి. మరి చూద్దాం, దీని మీద ఎవరైనా స్పందిస్తారా, లేకపోతే అడ్డెట్లా అంటాం అని చెప్పేసి పుసుకున్న అధిష్టానమే దిగి వచ్చి కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారికి నోటీసులో బీటీస్లో వచ్చి అట్లా మాట్లాడదని చెప్పేసి బెదిరించే ప్రయత్నం చేస్తారా? చూద్దాం, ఏదైనా కాలం ముందర ముందర తెలుస్తుంది కదా. ఈ వీడియో మీకు నచ్చితే షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఎందుకంటే ఇది మన ఛానల్, సమస్య మీది, ప్రశ్న నాది, నేను అడుగుతా మీ తరపున. సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. నేను మీ ప్రవీణ్ సుంకరి. Thank you.